తెలంగాణలో ఉన్న అన్ని బ్లాక్లను సింగరేణికి ఇవ్వాలని కోరారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. దేశంలో సింగరేణి బెస్ట్ సంస్థ అని, ఇంతకంటే మంచి సంస్థ లేదన్నారు ఆయన. తెలంగాణ ప్రయోజనాలను కాపాడాల్సిన బాధ్యత కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డికి ఉందన్నారు ఆయన. గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న బొగ్గులను సింగరేణికే కేటాయించాలన్నారు మంత్రి తుమ్మల.
రెండు వేల పదిహేను నుంచి అంటే అక్కడ బీజేపీ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి చట్టం పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు కానీ, ఆ చట్టాన్ని బలపరిచినటువంటి తీరు కానీ, పార్లమెంట్లో అది చట్టం అయినప్పుడు కానీ, వీటిని అన్నింటినీ మించి సింగరేణి సంస్థ భారతదేశంలోనే కోల్ ఇండియా కంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి సంస్థ. దీని వంద సంవత్సరాలకు పైబడ్డటువంటి చరిత్రని ఎవళ్ళు కూడా కాదనలేరు. అందుబాటులో ఉన్నటువంటి గోదావరి వ్యాలీలో ఉన్నటువంటి అన్ని బొగ్గు బావుల్ని కూడా సింగరేణికి ఇవ్వమనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ఆలోచన, ఆయన యొక్క అభ్యర్థన, ఈ ప్రభుత్వం యొక్క డిమాండ్ కూడా. సింగరేణి పాత్రని గమనించినటువంటి మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని అడుగుతున్నాం. ఏదైతే రెండు వేల పదహారులో సింగరేణికి ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి కోల్ బ్లాక్ని ఏ రకంగా ఇచ్చారో, మేము అడిగే ధర్మబద్ధమైనటువంటి తెలంగాణ బొగ్గు బావుల్ని మాత్రం తెలంగాణ గోదావరి పారివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రేపు రాబోయేటటువంటి బ్లాకులన్నింటినీ కూడా ఈ సంస్థకే ఉండాలి. ఇందుట్లో కూడా మీ వాటా ఉంది. మాది యాభై ఒకటి అయితే మీరు.